పదకొండు లక్షల క్యూసెక్కులు వరద నీరు మహా వేగంతో దూసుకెళ్తుంది. ఆ నీటిలో కృష్ణానది ఒడ్డునున్న ఐదు భారీ బోట్లు అదే వేగంతో కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజ్ను ఢీకొన్నాయి. అంతేకాదు, బ్యారేజ్ గేట్లకు ఆ బోట్లు అడ్డం పడ్డాయి. ఐదారు టన్నుల బరువున్న నాలుగు బోట్లను బయటకు తీయడానికి పన్నెండు రోజుల నుంచి ఆపరేషన్ జరుగుతోంది. రకరకాల ప్రక్రియలతో ప్రయత్నం చేసినా ఒక్క బోటును కూడా కదపలేకపోయారు. వాటిని ముక్కలు ముక్కలుగా విడగొట్టి బయటకు తీద్దామన్న ప్రయత్నం కూడా విఫలమైంది. చివరికి ఆపరేషన్ హెచ్ ద్వారా ఒక పెద్ద బోటుని విజయవంతంగా ఒడ్డుకు తీసుకురాగలిగారు. ప్రకాశం బ్యారేజ్ను ఢీకొన్న బోట్లను తొలగించడానికి నానా కష్టాలు పడ్డారు ఇంజనీర్లు. చివరికి హెచ్ బ్లాక్ ఆపరేషన్ చేశారు. హెచ్ బ్లాక్ ఆపరేషన్ చేయడంలో రెండు భారీ బోట్లను, భారీ ఎక్విప్మెంట్ ను సిద్ధం చేశారు. మొత్తం ఆపరేషన్ కు నలభై ఎనిమిది గంటల సమయం తీసుకున్నారు ఇంజనీర్లు. ఎట్టకేలకు హెచ్ బ్లాక్ ఆపరేషన్ తో ఒక పెద్ద బోట్ను ఒడ్డుకు చేర్చి సక్సెస్ సాధించారు. గతంలో తుపాకుల గూడెం వంటి లాంచీని బయటకు తీయడానికి కూడా ఇదే విధానం సక్సెస్ ఇచ్చింది. ప్రకాశం బ్యారేజ్ ని ఈ నెల మొదట్లో ఐదు బోట్లు ఢీకొట్టాయి. వాటిలో మూడు బోట్లు భారీగా ఉండడం, అవి ప్రవాహ వేగం ఎంత ఉన్నా బ్యారేజ్ వద్దే చిక్కుకుపోయాయి. వాటితో బ్యారేజ్కి ప్రమాదం పొంచి ఉండడంతో ఆ బోట్లను తొలగించాలని నిర్ణయించారు ఇంజనీర్లు. కానీ బోట్ల తొలగింపుకు మూడు విధానాలను మూడు స్టేజీలలో చేయాలని నిర్ణయించిన ఇంజనీర్లకు రెండు విధానాలలో ఫలితం దక్కలేదు. దాంతో చివరి అస్త్రంగా హెచ్ బ్లాక్ ఆపరేషన్ ను సిద్ధం చేశారు. అయితే ప్రధానంగా ఒక పెద్ద కర్రకి డోలి కట్టి నీటిలో మనుషులను, వస్తువులను వరదల సమయంలో సైతం తరలించడం మనం చూసే ఉంటాం. అలాంటిది ఒక నీట మునిగిన బోటును రెండు భారీ బోట్లతో తరలించాలని చేసిన ప్రయత్నమే ఈ హెచ్ బ్లాక్ ఆపరేషన్. రెండు బోట్లకు ఆరు భారీ ఇనుప బ్లాక్లను తెచ్చి హెచ్ ఆకారంలో ఉండేలా వెల్డింగ్ చేసి అమర్చారు. అయితే ఈ అమరిక మొత్తం చేయడానికే దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు ఇరవై ఐదు మంది శ్రమించారు. మూడు టీంలుగా బోట్లను తొలగించడానికి పనిచేస్తుంటే అందులో బెకమ్ కంపెనీ ఇంజనీర్లు, Seahorse under water diving team, Kakinada అబ్బులు టీం ఉన్నారు. ఈ మూడు టీంలు కలిసి ఒక మాట మీద ఉంటూ ఎక్కడా ఎలాంటి తేడా జరగకుండా హెచ్ బ్లాక్ ఆపరేషన్ కూడా చేసి సిద్ధం చేశారు. హెచ్ బ్లాక్ ఆపరేషన్ లో భాగంగా మొత్తం పదిహేను పుల్లీలను ఒక బోటుకు, పదిహేను పుల్లీలను ఒక బోటుకు వినియోగించారు. అందులోనూ రెండు చైన్లు ఉంటే వాటిలో ఒకటి లోడ్ లాగేందుకు, ఇంకొకటి లోడ్ వేసేందుకు వినియోగించారు. అండర్ వాటర్ డైవింగ్ టీం నీళ్ల అడుగున ఆక్సీ ఆక్ కటింగ్ చేస్తూ బోట్ల అడుగున ఉన్న అడ్డంకులను అంచనా వేస్తూ లింకులు విడిపోకుండా పనిచేసింది. దాదాపు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఒక చైన్ పుల్లి విరిగిపోయింది. ఆ తర్వాత ఏడు గంటల సమయంలో ఇంకొక చైన్ పుల్లి విరిగిపోయింది. రెండు పుల్లీలను కొత్త పుల్లీలతో మార్చడమే కాకుండా మరో రెండేసి పుల్లీలను అదనంగా బోట్లకు తగిలించారు. దాంతో బోట్ల వద్ద లోడు లాగడానికి మరింత సహకారం అందినట్టయింది. అయితే లోడు లాగడంలో బీహార్ టీంతో పాటు బోటు దిశ మార్చడంలోనూ కాకినాడ అబ్బులు టీం చాలా సహకరించారు. మరోపక్క ఒక్కొక్క పుల్లి పదిహేను టన్నుల లోడ్ లాగితే మొత్తం పుల్లీలు లాగే లోడ్ దాదాపు రెండు వందల యాభై టన్నులు ఉండేలా చూసుకున్నారు. ఇక మరోవైపు బోట్లు ఒక్కొక్కటి రెండు వందల యాభై నాలుగు టన్నుల చొప్పున ఐదు వందల ఎనిమిది టన్నుల బరువున్నాయి. అయితే నీళ్లలో ఉన్న బోటు ఎనభై టన్నుల బరువుంది. ఇలా భారీ బరువులను మోసుకుంటూ కటిక చీకట్లో హెచ్ బ్లాక్ ఆపరేషన్ ను సక్సెస్ చేశారు ఇంజనీర్లు. చివరికి ఒక బోట్ను ఒడ్డుకు చేర్చారు. ఒక రకంగా ఇది పెద్ద అడ్వెంచర్ అని అనుకోవాలి. రెండు బోట్లను నీటిలోకి దింపి వాటి గడ్డలను కింద నీటిలో ఉన్న మరో బోట్కి తగిలించి పైకి లేవడం అనేది అల్లటప్ప వ్యవహారం కాదు. ఈ విషయంలో ఆపరేషన్ హెచ్ సమర్థంగా నిర్వహించిన ఇంజనీర్లు అందరినీ అభినందించాల్సిందే.